ఇండియాలో బిగ్గెస్ట్ స్కామ్ ఏదో తెలుసా? పాలు పన్నీరు కాదు, ఎడ్యుకేషన్ సిస్టమ్. విలేజెస్లో ఎల్కేజీ పిల్లల్ని చదివించడానికి సుమారు 20,000 పైన ఖర్చు పెడుతున్నారు సంవత్సరానికి. ఎంత లేదన్నా 10-15 ఇయర్స్ చదివిస్తారు కదా. ఇయర్లీ 10% యాడ్ ఆన్ చేసుకుంటే అదే అమౌంట్ని ఎస్ఐపి వేస్తే అదే 10-15 సంవత్సరాలు అట్లీస్ట్ యావరేజ్ 12% ROI తీసుకున్న కాంపౌండింగ్ చేస్తే ఆ అమౌంట్ దిమ్మ తిరిగిపోద్ది అనమాట చూస్తే. అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా మొదలైందన్నది రూట్లోకి వెళ్తే కనుక, మన ఏన్షియంట్ టైంలో గురుకులాలు, వేద పాఠశాలలు ఉండేవి. అప్పుడున్న కల్చర్కి అనుగుణంగా అస్త్ర, శాస్త్ర, సాంకేతిక, వైద్య, వైజ్ఞానిక, తత్వ, హస్తకళలు, సాంస్కృతిక కళలు ఇవన్నీ ఉండేవి. వెస్ట్ సైడ్ చూసుకుంటే ప్లేటో అకాడమీయా స్టార్ట్ చేసిన తర్వాత అరిస్టాటిల్ అయితేనో, తర్వాత వచ్చిన ఫిలాసఫర్స్ వేరే వాళ్ళు, ఈ బ్రిటిషు, పోర్చుగీసు మొదలైన వాళ్ళు ప్రపంచాన్ని ఆక్రమించుకోవడం, ఆ తర్వాత అకాడమిక్ స్టడీస్ మొదలైనవి. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఎప్పుడైతే మొదలైందో దానికి అనుగుణంగా మనల్ని ప్రోగ్రామ్ చేశారు. తర్వాత కంప్యూటర్ ఛార్జ్ తీసుకుంది, సాఫ్ట్వేర్ వచ్చింది. Present AI revolution. So మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నది కంప్లీట్లీ అబ్సొలేట్. ఇన్ని మార్పులు చెందిన తర్వాత కూడా మన వాళ్ళు ఇంకా డాక్టరు, ఇంజనీరు, గవర్నమెంట్ జాబ్ అని పరిగెడతారు. ఈ 10-15 ఇయర్స్ ఆ నాలుగు గోడల మధ్య దొబ్బించుకున్న తర్వాత బయటకు వచ్చాక అర్థమయ్యే విషయం ఏంటంటే lack of communication skills, low self esteem, అన్నింటికి మించి ఫ్రీ థింకింగ్ దొబ్బుద్ది. ఏదన్నా జాబ్కి వెళ్దామా అంటే ఇంటర్న్షిప్ చేసావా, ఎక్స్పీరియన్స్ ఉందా, ఇవి కాకుండా సొసైటల్ ప్రెజర్స్. మనం చివరికి వచ్చేది ఏంటంటే ఒక ప్రోగ్రామ్డ్ యానిమల్ లాగా, అంటే రోబోకిని మనకే తేడా లేదన్నట్టు ఉంటుంది.